2018 సెప్టెంబర్ 14వ తారీఖు నల్గొండ జిల్లా మిర్యాలగూడకి చెందిన ప్రణయ్ హత్యకు గురయ్యాడు. అసలు ఈ హత్య అనేది అప్పట్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో పెను సంచలనం సృష్టించింది. ఈ కేసుకు సంబంధించిన తుది తీర్పు అనేది ఈ రోజు వచ్చింది. దీంట్లో మొత్తం 8 మంది నిందితులు కాగా A1 అయిన అమృత తండ్రి మారుతీరావు ఉండగా ఆయన 2020లో మార్చి 7వ తేదీన హైదరాబాద్లో ఖైరతాబాద్ వద్ద వైశ్యభవన్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మిగిలిన 7 నిందితుల్లో A2 అయిన సుభాష్ వర్మ అనే ఆయనకి ఉరిశిక్ష విధించింది నల్గొండ SC/ST court. దీంట్లో మిగిలిన 6 నిందితులకి 10,000 జరిమానా, జీవిత ఖైదు విధించింది. దీనిలో అమృత బాబాయ్ అయిన శ్రవణ్ కుమార్ కూడా ఉన్నారు. అసలు ఇంత సంచలనం సృష్టించిన ఈ కేసు యొక్క హిస్టరీ ఏంటనేది ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ మిర్యాలగూడకి చెందిన వాళ్ళు అమృత, ప్రణయ్ అని వీళ్ళిద్దరూ కూడా ఈ మిర్యాలగూడలోనే ఈ ప్రణయ్ని అప్పట్లో 2018లోనే నడి రోడ్లో హత్య చేశారు. ఇది అప్పట్లో చాలా సెన్సేషన్ అయింది ఈ కేసు అనేది. దీన్నే మిర్యాలగూడ పరువు హత్య కేసు అని కూడా అంటారు అనమాట. అయితే ఈ హిస్టరీలోకి వెళ్తే ఈ ప్రణయ్ని ప్రేమించిన ఈ అమ్మాయి అమృత, ఈమె పేరు అమృత వర్షిణి అని కూడా అంటారు. వీళ్ళిద్దరూ కూడా చిన్ననాటి నుంచి మంచి ఫ్రెండ్స్ అనమాట. వీళ్ళ స్నేహం అనేది అలాగా పెరుగుతూ పెరుగుతూ ప్రేమ కింద మారి అది రోజులు గడుస్తున్న కొద్దీ ఆ ప్రేమ అనేది చాలా పీక్స్లోకి వెళ్ళిందనమాట. అయితే ఈ ప్రణయ్ అనే అబ్బాయి దళిత కమ్యూనిటీకి చెందిన వ్యక్తి, ఈ అమృత అనే అమ్మాయి వైశ్య కమ్యూనిటీకి చెందిన అమ్మాయి అన్నమాట. అయితే ఈ అమృత వాళ్ళ ఫాదర్ మారుతీరావు అనే ఆయన, ఈయన రియల్ ఎస్టేట్ చేస్తూ ఉండేవాడు. ఈయన సొసైటీలోనే మంచి డబ్బున్న వ్యక్తి, పేరు పలుకుబడి ఉన్న వ్యక్తి. ఈయనకి రాజకీయ పరంగా మంచి సంబంధాలు ఉన్నాయి. అప్పట్లో బీఆర్ఎస్ పార్టీతోనే మంచి రిలేషన్స్ ఉండేయని అనేవారు అనమాట. అయితే ఈ అమృత అనే అమ్మాయి అంటే ఈ మారుతీరావుకి అమితమైన ప్రేమ. అంటే ఒకగానొక కూతురు, చాలా ప్రేమగా చూసుకునేవాడు, చాలా ఇష్టం ఈ అమ్మాయి అంటే. ఎందువల్ల అంటే ఈ అమ్మాయి పుట్టిన తర్వాతే ఆయనకి బాగా కలిసి వచ్చిందని అంటుంటారు. ఆ చుట్టుపక్కల మిర్యాలగూడ పరిసర ప్రజలు కూడా అనేవారు, ఈ అమ్మాయి పుట్టిన తర్వాత ఈయన బాగా డెవలప్ అయ్యారు అని కూడా అంటుంటారు అనమాట. అయితే ఈ కూతురుని బాగా చదివించి వాళ్ళ స్థాయికి తగ్గ మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దామని ఈయన ఆలోచన అనమాట. అయితే ఈ అమ్మాయి ఈ ప్రణయ్ అనే అబ్బాయితోనే ఫ్రెండ్షిప్ చేస్తూ వీళ్ళ మధ్య ప్రేమ చిగురించి ఆ ప్రేమ అనేది బాగా ముదిరిపాకన పడింది. ఎప్పుడైతే ఈ ప్రేమ విషయం తండ్రికి తెలిసిందో ఈ అమ్మాయిని తీవ్రంగా మందలించాడు. అయినా సరే ఈ అమ్మాయి లక్ష్య పెట్టలేదు. ఇద్దరు ప్రేమించుకునేవారు. అయితే ఈ అమ్మాయికి ఒకటి అర్థమైంది, వీళ్ళ ప్రేమ అనేది వాళ్ళ తండ్రి ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడని. వాళ్ళ తండ్రికి కూడా ఒకటి ఏంటంటే ఆ అబ్బాయి డిగ్రీ చేసి ఖాళీగా ఉంటున్నాడని, నెక్స్ట్ ఇంకోటి కమ్యూనిటీ పరంగా ఆయన తీవ్రంగా వ్యతిరేకించేవాడు అనమాట. ఎప్పుడైతే వీళ్ళ తండ్రి ఒప్పుకోడు, ఇంకా ఈ పెళ్లి జరగదని తెలిసిందో, వీళ్ళు ఏం చేశారంటే ఇద్దరు కలిసి హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ పెళ్లి చేసుకున్నారనమాట. అక్కడ పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళు పెళ్లి చేసుకొని మళ్ళీ మిర్యాలగూడ వచ్చేసారు ఈ ప్రణయ్ వాళ్ళ ఇంటికి. ఈ ప్రణయ్ వాళ్ళ ఇంట్లోనే వీళ్ళు పేరెంట్స్ వీళ్ళకి బాగా సపోర్ట్ చేసేవారు. అయితే వీళ్ళు ఇక్కడికే మిర్యాలగూడ వచ్చి కాపురం పెట్టారు. వీళ్ళు చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఈ అబ్బాయి ఈ అమ్మాయి అని చాలా బాగా తిరిగేవారు. అయితే వీళ్ళ తండ్రి అదే ఊర్లో ఉండేవారు కాబట్టి చుట్టుపక్కల ఉన్న ప్రజలు, తర్వాత మిగిలిన వాళ్ళు వీళ్ళ తండ్రికి చెప్తుండేవారు, వీళ్ళు ఇలాగా తిరుగుతున్నారు, ఇలాగ ఉన్నారు, ఈ ఊర్లోనే పెట్టారు కాపురం అని చెప్పేసి అని. అయితే ఈ కాపురం అవి పెట్టి ఈయన దగ్గరలోనే ఇలా వీళ్ళు తిరగడం, ఈయనకి ఏంటంటే పరువు పోయినట్టుగా ఫీల్ అయ్యేవాడు. సొసైటీలో నా పరువు ప్రతిష్టలు మంట కలిసిపోయి నా కూతురు నా పరువు తీసేసింది, దాంతోడు వాళ్ళిద్దరూ చాలా ఆనందంగా ఉంటున్నారని ఈయన తట్టుకోలేకపోయాడు అనమాట. ఎలాగైనా సరే ఆ అబ్బాయిని చంపేసి ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఇంకో పెళ్లి చేద్దామని ఆలోచనతో ఉండేవాడు అనమాట. ఎప్పుడైతే ఈ విధంగా చేశాడో ఇప్పుడు అడ్డుగా ఉన్నది ఎవరు? ప్రణయ్. ఈ ప్రణయ్నే చంపించేద్దామని ప్లాన్ వేసాడు అనమాట. అయితే ఈయనకి ఆ హత్యలోనే వీళ్ళ సోదరుడు కూడా శ్రవణ్ కుమార్ అనే ఆయన, అంటే అమృత బాబాయ్ సహకరించాడు అని అంటుంటారు. అందులోనే అమృతరావు కార్ డ్రైవర్ కూడా ఈయనకి సహకరించారు అని అంటారు. అని వీళ్ళు ఆల్రెడీ కేసులో నిందితులుగా కూడా ఉన్నారు. అయితే వీళ్ళు కిరాయికి మాట్లాడుకొని ఎలాగైనా సరే ప్రణయ్ని హత్య చేద్దామని ప్లాన్ చేశారనమాట. అయితే అప్పుడు 2018 సెప్టెంబర్ 14వ తారీఖున ఈ అమృత అనే అమ్మాయి ప్రెగ్నెంట్ ఆల్రెడీ. ఈ ప్రెగ్నెంట్ అయితే రెగ్యులర్ చెకప్ కని హాస్పిటల్కి తీసుకెళ్ళేవారు అనమాట. ఎవరు? ప్రణయ్, ప్రణయ్ వాళ్ళ మదరు, ఈ అమ్మాయి కూడా హాస్పిటల్కి వెళ్ళొస్తే ఆ రోజు నడి రోడ్డు మీద ఈ దుండగులు ఎప్పుడైతే వీళ్ళు ఒప్పందం కుదుర్చుకుని ఉన్నారు. ఈ దుండగుల్లోనే సుభాష్ వర్మ అనే ఆయన ఈ ప్రణయ్ని నడి రోడ్డుపై నరికి చంపాడు అనమాట. ఎప్పుడైతే ఈ హత్య జరిగిందో రెండు రాష్ట్రాల్లో కూడా చాలా సంచలనం సృష్టించింది ఈ కేసు. అప్పట్లో ఈ దళిత సంఘాలు, మహిళా సంఘాలు, ఈ సంఘాలు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తూ ఈ అమ్మాయికి సపోర్ట్ని తెలియజేశారు. అయితే ఎప్పుడైతే పోలీసులు ఇది కేసు సీరియస్గా తీసుకొని ఈ కేసులో నిందితులుగా ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసి జైల్లో వేశారు. అందులో మారుతీరావు కొన్నాళ్ళకి బెయిల్పై బయటకు వచ్చాడనమాట. ఇదంతా తట్టుకోలేకపోయాడు. కూతురు ఇలా చేసిందని, నెక్స్ట్ ఇలాగా పరువు పోయిందని ఫీల్ అవుతూ ఈయన ఒక పెద్ద లెటర్ రాసి అప్పట్లో హైదరాబాద్లోని ఖైరతాబాద్ వద్ద వైశ్యభవన్లోని 2020లో మార్చ్ 7వ తేదీన ఈయన ఉరి వేసుకొని చనిపోయాడు. కాకపోతే ఈ అమ్మాయి అనేది ఇంకా వీళ్ళ అత్తారింట్లోనే ఉండిపోయింది. ఒక బాబు పుట్టాడు. ఆ బాబుని చూసుకుంటూ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటూ ఈమె డైలీ రొటీన్ లైఫ్ని అందులో చూపిస్తూ వీడియోలు అవి చేసుకుంటుంది. వీళ్ళ అత్తారింటి దగ్గరే ఉండిపోయింది ఇంకా పర్మనెంట్గా. అయితే ఈ మధ్యకాలంలోనే వీళ్ళ అమ్మతోనే రిలేషన్స్ మొదలుపెట్టింది అనమాట. అంటే వాళ్ళ అమ్మని కలవడం, వాళ్ళ అమ్మతో క్లోజ్ అవ్వడం, ఈ బాబుని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఇలాగా కొంత రిలేషన్ అనేది బిల్డప్ అయింది వీళ్ళిద్దరి మధ్య కూడా. అయితే ఈ కేసు అప్పటి నుంచి 2018 నుంచి 2025 వరకు దాదాపు 7 సంవత్సరాలు అయిందనమాట. ఈ రోజు ఫైనల్ జడ్జిమెంట్ వచ్చింది. ఈ నల్గొండ SC/ST court అనేది ఇందులోని నిందితులుగా ఉన్న, అసలు A1గా ఉన్న మారుతీరావు ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు కాబట్టి A2గా ఉన్న సుభాష్ వర్మ అనే ఆయన్ని ఈ కోర్టు అనేది ఉరిశిక్ష విధించింది. మిగతా 6 నిందితులకు కూడా జీవిత ఖైదు విధించింది అనమాట. అసలు ఒక వ్యక్తిని అనేది అలా అమానుషంగా నరికి చంపడం అనేది చాలా తప్పు. అది ఒకరిని చంపే అధికారం మనకి ఎట్టి పరిస్థితుల్లో లేదు. ఏదైనా తప్పొప్పులు ఉంటే మాట్లాడుకొని సరిదిద్దుకోవాలి తప్ప ఇలా చేయడం అనేది నిజంగా బాధాకరమే. ఒక తండ్రిగా ఆయన చాలా కుమిలిపోయి ఉండి ఉంటాడు. ఆయన ఆ బాధను ఇలాగా వ్యక్తపరచాల్సింది కాదు. ఇప్పుడు దీనివల్ల రెండు కుటుంబాలు తీవ్రంగా నష్టపోయాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈ కేసులో జరిగిన మ్యాటరు. దీనిపై మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో రాయండి. Okay friends, bye.